నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం చాలా చాలా ఆసక్తికరంగా ఉంది.
నమస్కారం.
భారత సైన్యం రాబోయే నాలుగు ఏళ్లల్లో ఏకంగా లక్ష మంది అగ్నివీరులను నియమించుకోవాలని చూస్తోందట.
అవును.
ఇది వినడానికి ఒక సాధారణ రిక్రూట్మెంట్ వార్తలా అనిపించినా దీని వెనుక ఒక పెద్ద కథే ఉంది.
హ్మ్.
అసలు ఇంత భారీ సంఖ్యలో నియామకాలు ఎందుకు అవసరమయ్యాయి?
దీనికి మూలం అంటే సైన్యంలో ప్రస్తుతమున్న సిబ్బంది కొరత.
ఓకే.
మన దగ్గర ఉన్న సమాచారం ప్రకారం ఆర్మీలో సుమారు లక్షా ఎనభై వేల సైనికుల కొరత ఉంది.
వామ్మో, లక్షా ఎనభై వేల!
అవును, ఇది చాలా చాలా పెద్ద సంఖ్య.
అంటే ఇది మాటలు కాదు.
నిజమే. అంటే ఒక ఉదాహరణ చెప్పాలంటే, సరిహద్దుల్లో ఒక యూనిట్లో ఉండాల్సిన దానికన్నా పదిహేను ఇరవై పర్సెంట్ తక్కువ మంది ఉంటారన్నమాట.
అప్పుడు వాళ్లపై ఒత్తిడి చాలా ఎక్కువగా ఉంటుంది కదా?
ఖచ్చితంగా. వాళ్ల పోరాట సామర్థ్యంపై కూడా ఇది నేరుగా ప్రభావం చూపుతుంది.
ఇంత పెద్ద గ్యాప్ అసలెలా వచ్చింది? ఇక్కడే అసలు ట్విస్ట్ ఉన్నట్టుంది.
కరెక్ట్. దీనికి ప్రధాన కారణాలు రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరంలో ఉన్నాయి.
అంటే కోవిడ్ సమయం.
అవును. ఒకవైపు ఆ, కోవిడ్ మహమ్మారి వల్ల దాదాపు రెండేళ్ల పాటు ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీలు పూర్తిగా ఆగిపోయాయి.
ఓకే, కొత్త నియామకాలు లేవు.
లేవు. కానీ అదే సమయంలో రిటైర్మెంట్లు ఆగలేదు కదా.
ఆగవు, అవి జరుగుతూనే ఉంటాయి.
అవును. ప్రతి ఏటా సుమారు అరవై వేల నుండి అరవై ఐదు వేల మంది అనుభవజ్ఞులైన సైనికులు పదవీ విరమణ చేస్తూనే ఉన్నారు.
అంటే ఒకవైపు కొత్తవాళ్లు రావట్లేదు, మరోవైపు ఉన్నవాళ్లు వెళ్ళిపోతున్నారు.
అంతే. ఇది సైన్యంపై జరిగిన రెండు వైపుల దాడిలాంటిదన్నమాట.
అర్థమైంది. మరి రెండువేల ఇరవై రెండులో అగ్నిపథ్ పథకం వచ్చింది కదా, దాని ద్వారా కూడా నియామకాలు జరుగుతున్నాయిగా?
జరుగుతున్నాయి. అగ్నిపథ్ ద్వారా ఏటా నలభై ఐదు వేలు నుండి యాభై వేల మందిని తీసుకుంటున్నారు.
అది మంచి విషయమే.
అవును. కాని కోవిడ్ వల్ల ఏర్పడిన ఆ భారీ లోటుంది చూసారా?
ఆ పాత గ్యాప్.
ఆ పాత గ్యాప్ని పూడ్చడానికి ఇది సరిపోవడం లేదు. దాన్ని వేగంగా భర్తీ చేయాలంటే ఇలాంటి పెద్ద ఎత్తున రిక్రూట్మెంట్ అవసరమని సైన్యం భావిస్తోంది.
అందుకే ఈ లక్ష మంది ప్లాన్ తెరపైకొచ్చింది.
కరెక్ట్.
అంటే ఇది కేవలం ఖాళీలను భర్తీ చేయడం మాత్రమే కాదు.
కాదు.
ఒక రకంగా ఇదొక స్ట్రాటజిక్ కోర్స్ కరెక్షన్ లాంటిది. ఈ నియామకం ద్వారా ఆ సైన్యం సగటు వయసును కూడా తగ్గించుకోవచ్చు కదా?
ఖచ్చితంగా. ఆధునిక యుద్ధ తంత్రాలకు యువ రక్తం చాలా అవసరం.